సంగారెడ్డి మున్సిపాలిటీ పరిధిలో ఎన్నికల వాతావరణం రోజురోజుకు మరింత ఉత్కంఠభరితంగా మారుతోంది. 30వ వార్డులో స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేస్తున్న శ్రీమతి గొల్ల విజయలక్ష్మి ఆంజనేయులు గురువారం గడపగడపకు వెళ్లి ప్రచారాన్ని ముమ్మరంగా నిర్వహించారు. ఇంటింటికీ తిరుగుతూ ప్రజలను కలుస్తూ, వారి సమస్యలను నేరుగా వినిపించుకుంటూ, తనను నిండు మనసుతో ఆశీర్వదించి ఆదరించి బ్యాట్ గుర్తుకు ఓటు వేసి భారీ మెజారిటీతో గెలిపించాలని విజ్ఞప్తి చేశారు. పార్టీలకు అతీతంగా నిజమైన ప్రజాసేవ చేయాలనే సంకల్పంతో రాజకీయాల్లోకి వచ్చానని, మీరు ఆశీర్వదించి గెలిపిస్తే 30వ వార్డును అభివృద్ధి బాటలో నడిపించి, శుభ్రమైన పరిసరాలు, మంచి రహదారులు, డ్రైనేజీ వ్యవస్థ, తాగునీటి సమస్యకు శాశ్వత పరిష్కారం, విద్యుత్, పారిశుద్ధ్యం, స్ట్రీట్ లైట్స్, పార్కులు, పిల్లలకు ఆట స్థలాలు, మహిళల భద్రతకు ప్రాధాన్యం, ఇలా 30వ వార్డును నిజమైన నందనవనంగా మార్చుతానని హామీ ఇచ్చారు. ప్రజల మధ్య నుంచే వచ్చిన నాయకత్వం కావాలని, ప్రజల సమస్యలే తన రాజకీయ అజెండా అని, ప్రతి ఇంటి అభివృద్ధే తన లక్ష్యమని విజయలక్ష్మి స్పష్టంగా తెలిపారు. ప్రచారంలో ప్రజల నుంచి మంచి స్పందన లభించింది. వార్డు ప్రజలు కూడా ఈసారి మార్పు కావాలి, పార్టీలకన్నా సేవే ముఖ్యం, నిజాయితీ నాయకత్వం కావాలి అంటూ గొల్ల విజయలక్ష్మికి మద్దతుగా నిలుస్తున్నారు. ఈ సందర్భంగా పలువురు స్థానికులు మాట్లాడుతూ, ఇంటి దగ్గర నుంచే సమస్యలు పరిష్కరించే నాయకురాలు కావాలని, అందుబాటులో ఉండే ప్రతినిధి కావాలని, ప్రజలకు ఎప్పుడూ అందుబాటులో ఉండే నాయకత్వమే తమకు కావాలంటూ స్పష్టం చేశారు. బ్యాట్ గుర్తుకు ఓటు, 30వ వార్డు అభివృద్ధి బాట అనే నినాదంతో వార్డులో ప్రచారం ఊపందుకుంది. సంగారెడ్డి మున్సిపాలిటీ పరిధిలో ఎన్నికల ప్రచారం ఉత్కంఠభరితంగా కొనసాగుతోంది. 30వ వార్డులో స్వతంత్ర అభ్యర్థిగా బరిలో ఉన్న గొల్ల విజయలక్ష్మి ఆంజనేయులు ఇంటింటి ప్రచారంతో ప్రజల్లో విశేష స్పందన తెచ్చుకుంటున్నారు. Ram Dayal Rebba, R7 news, Sangareddy.